ఓం నమో వెంకటేశాయ. ఈరోజు మార్చి ముప్పైవ తేదీ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం ఉగాది. ప్రభవ నుంచి అక్షయ వరకు గల సంవత్సరాలలో ముప్పై తొమ్మిదవదైన విశ్వావసు నామ సంవత్సరంలోకి ఇప్పుడు అడుగు పెట్టబోతున్నాం. చాంద్రమానం అనుసరించే తెలుగువారి సంవత్సరాది ఉగాది. సంస్కృత పదమైన యుగాది కాలక్రమంలో ఉగాది అయింది. ఊ అంటే నక్షత్రం, గా అంటే గమనం. అలా ఉగాది చాంద్రమాన నక్షత్ర గమనంతో రూపుదిద్దుకున్నదనేది ఖగోళ జ్యోతిష శాస్త్ర ప్రమాణం. ఇదే విషయాన్ని హేమాద్రి పండితుడు చతుర్వర్గ చింతామణి గ్రంథంలో ప్రస్తావిస్తూ బ్రహ్మ సృష్టిని ప్రారంభించిన రోజుగా దీన్ని పేర్కొన్నాడు. అఖండ దేవుడు తన స్మృతి కౌస్తుభం గ్రంథంలో చాంద్రమాన సంవత్సరంలోని తొలి మాసమైన చైత్రమాసంలో తొలి తిథి అయిన పాడ్యమి ఉగాది అని తెలిపాడు. ఈ రోజు నుంచి వసంత ఋతువు ఆరంభమవుతుంది. కొత్త సంవత్సరం మొదలైన సందర్భంలో ఆచరించవలసిన విధి విధానాలను మన పూర్వ ఋషులు ఎప్పుడో నిర్దేశించారు. దాని ప్రకారం ప్రాతకాలంలో అభ్యంగన స్నానం చేయడం ఉగాది నాటి తొలి నియమం. దానికి ముందు ఇంటిలోని పెద్దవారితో తలకు నూనె పట్టించుకుని వారి ఆశీస్సులు పొంది స్నానం చేయడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహిస్తుందని పూర్వులు చెప్పారు. అలాగే నూతన వస్త్రాలు ధరించడం, దైవారాధన చేయడం, ఉగాది పచ్చడిని దైవానికి నివేదించి పడగడుపున ఆరగించడం, పెద్దల ఆశీస్సులు పొందడం లాంటివి విధులుగా నిర్దేశించారు. ఉగాది పచ్చడి ఈ పండుగకు ప్రత్యేకం. అది అమృత సమానం, విశేషమైన రోగ నిరోధక శక్తి కలిగినది. షడ్రుచులతో కూడిన ఉగాది పచ్చడిని ఈశ్వర ప్రసాదంగా స్వీకరిస్తే ఏడాదంతా సౌఖ్యదాయకంగా ఉంటుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే ఉగాది నాడు తప్పనిసరిగా పంచాంగాన్ని పూజించాలి, పంచాంగ శ్రవణం చేయాలి. పంచాంగం అంటే తిథి, వారం, నక్షత్రం, కరణం, యోగం అనే ఐదు అంగాలను కలిగినది. ఏడాది కాలాన్ని ప్రమాణంగా చేసుకుని ఆ కాలంలో గ్రహాల సంచారం, అవి కలిగించే ఫలితాలు, ఆయా నక్షత్ర జాతకులు పొందబోయే శుభాశుభ ఫలితాలు, రాజపూజ్య అవమానాలు, ఆదాయ వ్యయాలు, కందాయ ఫలాలు, ఇలా పలు విషయాలు పంచాంగంలో సవివరంగా ఉంటాయి. అలాగే గ్రహ సంచారాలు, నక్షత్ర గమనం, పండుగల నిర్ణయం, శుభముహూర్తాలు ఇవన్నీ పంచాంగాన్ని అనుసరించే ఉంటాయి. ముఖ్యంగా కర్తనీయ నిర్ణయం సూర్యుడి ఆధారంగా జరుగుతుంది. వాతావరణ మార్పులను సూచించే కర్తరీ నిర్ణయం కర్తకులకు ఎంతో ముఖ్యం. ఇవే కాకుండా గ్రహణాలు, పుష్కరాలకు సంబంధించిన సమాచారాన్ని కూడా పంచాంగం ద్వారా తెలుసుకోవచ్చు.
గ్రహాలు పరమాత్ముని ఆధీనంలో ఉంటాయి. పంచాంగ శ్రవణం చేసి పరమాత్ముని ప్రార్థించిన వారికి ఆయన కృప నిస్సంశయంగా కలుగుతుంది. మనం నిత్యం చేసే పూజ విధిలో ఈ ఐదు అంగాలను స్మరించుకోవడమే సంకల్పం, తిథి, శ్రేయస్సును ఇస్తుంది. వారం ఆయుష్ను కలిగిస్తుంది. నక్షత్రం పాపాలను తొలగిస్తుంది. యోగం రోగాలను తొలగిస్తుంది. కరణం కార్యాలకు విజయం చేకూరుస్తుంది. అందుకే పంచాంగాన్ని ఒక ఏడాదికి సంబంధించిన కాల విజ్ఞాన సర్వస్వం అని చెప్పవచ్చు. ఇదంతా తెలుసుకొని ప్రతి ఒక్కరూ ఉగాదిని సుఖ సంతోషాలతో జరుపుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. ఉగాది శుభాకాంక్షలు.